జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము రాజవిద్య రాజగుహ్య యోగము ఇరవై నాలుగవ శ్లోకము. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మాం అభిజానంతి తత్వేనాతః చ్యవంతి తే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ రాజవిద్య రాజగుహ్య యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, యజ్ఞములన్నింటినీ స్వీకరించేటటువంటి వాడిని నేనే, యజ్ఞములన్నింటినీ అనుభవించేటటువంటి వాడిని నేనే, సకల యజ్ఞములన్నింటికీ యజమానిని నేనే. అర్జున, ఆయా యజ్ఞములను స్వీకరించి అనుభవించి చేసినటువంటి వారికి తగినటువంటి ఫలములను ఇచ్చేటటువంటి వాడిని నేనే. అయితే ఈ విషయము తెలియనటువంటి వారు, ఈ రకమైనటువంటి నా నిజ స్వరూపాన్ని తెలియనటువంటి వారు, ఈ రకమైనటువంటి నా యొక్క తత్వాన్ని తెలుసుకోనటువంటి వారు పడిపోతారు, జారిపోతారు. అంటే మళ్ళీ జనన మరణ చక్రములోనే ఉండిపోతారు, పుడుతూనే ఉంటారు, మరణిస్తూనే ఉంటారు, ఆ రకంగా భ్రష్టులైపోతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తన తత్వాన్ని పరిపూర్ణముగా తెలుసుకోనటువంటి వారు మనము చేసేటటువంటి సకల యజ్ఞాలు పూజలు అన్నింటినీ స్వీకరించేటటువంటి వాడు తానే అని, అన్నింటికీ తగినటువంటి ఫలితములను ఇచ్చేటటువంటి వాడు తానే అని మనము తెలుసుకోకపోతే, అట్లా తెలుసుకోనటువంటి వారంతా కూడా భ్రష్టులవుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ సకల యజ్ఞములకు ఏ దేవతలను ఉద్దేశించి చేసిన పూజలకైనా అన్నింటినీ సకల పూజలను ఆరాధనలను యజ్ఞములను స్వీకరించేటటువంటి వాడు శ్రీమన్నారాయణుడే, శ్రీకృష్ణ భగవానుడే అని నిరంతరము మననము చేస్తూ స్మరణము చేస్తూ శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ భ్రష్టులము కాకుండా ఉండేటటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతచ్యవంతి తే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధములో వందవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు.
ఓ పరీక్షిన్నరేంద్ర, నందమహారాజు యొక్క ప్రార్థన మేరకు గర్గమహాముని కుమారులిద్దరికీ నామకరణ ఉత్సవాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అయం హి రోహిణీ పుత్రో రమయన్ సుహృదో గుణైః ఆఖ్యాస్యతే రామ ఇతి బలాధిక్యాత్ బలం విదుః. గర్గమహాముని ఈ రకంగా అంటూ ఉన్నాడు. రోహిణీ కుమారుడైనటువంటి ఈ బాలుడు దివ్యమైన గుణములతో బలపరాక్రమములతో అందరికీ ఆనందాన్ని కలిగిస్తాడు. అందుకని ఇతడిని రాముడు అని పిలుస్తాం. అంతేకాకుండా ఇతడు అసాధారణమైనటువంటి శారీరక బలము కలిగి ఉండటం వలన ఇతనిని బలదేవుడు అని కూడా పిలవవచ్చు. అంతేకాకుండా ఈ కుమారుడు రెండు వంశములను, అంటే వసుదేవుని వంశాన్ని నందుని వంశాన్ని రెండింటినీ కలిపాడు కనుక ఇతనిని సంకర్షణుడు అని కూడా పిలుస్తాం అంటూ రోహిణీ కుమారుడికి గర్గమహాముని నామకరణం చేశాడు. ఇక ఆ తర్వాత నందుడితో, ఓ నందా, నీ పుత్రుడైనటువంటి ఇతడు ఆసన్ వర్ణాస్త్రయో హి అస్య గృహ్ణతః అనుయుగం తనూహు. ఈ పుత్రుడు ప్రతియుగములో అవతరిస్తాడు. రకరకాల వర్ణములతో శరీరములను స్వీకరిస్తూ ఉంటాడు నీ కుమారుడు. ఇతడు ఇప్పటి వరకు తెల్లని, ఎర్రని, పచ్చని శరీర వర్ణములతో ఇంతకు ముందు యుగాలలో జన్మించాడు. ఇప్పుడు ఈ యుగములో తొల్లి ఈ శిశువు ధవల అరుణ పీతవర్ణుండై ఇప్పుడు నల్లనైన కతంబున కృష్ణుండయ్యే. ఇదానీం కృష్ణతాం గతః. ఇప్పుడు ఈ యుగములో నల్లని వర్ణముతో జన్మించాడు కనుక ఇతని పేరు కృష్ణుడు. అంతేకాకుండా ఈ బాలుడు వసుదేవుడి కుమారుడిగా ఆవిర్భవించాడు కనుక వాసుదేవ ఇతి శ్రీమాన్ అభిజ్ఞాః సంప్రచక్షతే.
పండితులంతా ఇతనిని వాసుదేవ అని పిలుస్తారు అంటూ గర్గ మహాముని రోహిణీ కుమారుడికి నందుని కుమారుడికి బలరామకృష్ణులుగా నామకరణ సంస్కారాన్ని నిర్వహించాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ శ్లోకము. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మాం అభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మాం అభిజానంతి తత్వేనాతశ్చ్యవంతి తే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.